ఇప్పటికి 7 రోజులు తిరగబెట్టి ఒక్క బస్తా రావట్లే. దొంగసాటుగా పోతారు. ఎందుకోసం? నువ్వు ఎందుకు చేతగాని రేవంత్ రెడ్డి ఎందుకు డ్యూటీ తీయలే? ఎందుకు డ్యూటీ తీయలేదు రేవంత్ రెడ్డి? ఈ జనాలు ఎందుకు వేష పెడతాడు? జనం పక్కకు ఉండాలి. నేను రాజా ఎంత సరిపోదాడా? విన్నావా? నాకున్నది 10 గుంటలు. ఏం చేయాలి నేను? ఏం చేయాలి?
మళ్ళీ నేనే ఓకే.
ఎందుకు మరి ఇప్పుడు 15 రోజులు తిరుగుతాడు? గీత వాళ్ళే ఇంకా పైకి ఎత్తలాతో చింపేసారు. చింపేస్తే మళ్ళీ తెచ్చుకున్నాం.
మళ్ళీ గెలిపిస్తారా రేవంత్ రెడ్డిని?
ఏమో ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు?
గెలిపిస్తారు.
మేము ఆయన ధర మేము బతకలే. మా రక్తం నీళ్ళు చేసుకున్నాం మేము. వాడెంత కుక్క, వాడు చేయరాడు రేవంత్ రెడ్డి. ఆయన తోడు చేయడు తెలుసా?
ఆ పదవిలో తిరిగి వాళ్ళకే ఇస్తారు.
కాదు, ఏమంటే లేమడు ఆయన తెచ్చుకుంటే మేము ఎక్కడ పోవాలి? మాలాంటి వాళ్ళు ఎక్కడ పోవాలి? ఇప్పుడు పోలీసులట మొగడు వస్తే పిల్లల్ని చేయడం. మేము ఎవరు ఉంచుకున్నారా? మేము ఉంచుకున్నావా? మరి మేము ఉంచుకున్నావా? ఏమన్నా అది చేసుకుని పిల్లలం కాదా? నా మగడు తాళి కట్టలేదా?
ఓకే.
తాళి కట్టలేదా నా మగడు? నాకు ఎందుకు ఏడు పోలీసు అయినా? నేను నీకు నీ మగ రావాలంటాడు. ఎందుకు ఇవన్నీ ఏంది కథ?
పైకి పోతే
బువ్వ లేక నీళ్ళు లేక రాత్రి 12 దాకా ఉన్నాం.
అంటే ఈ
నిన్న 6 గంటలకు వచ్చి ఇవాళ కూడా వచ్చినాం. 6 గంటలకు వచ్చి వాళ్ళు వెళ్తారు. ఎందుకు చేస్తాను ఇట్లా? ఆయన తెలివా? నువ్వే చెప్పక మాట. నువ్వు ఏం చేసి బతకకుండా మాత్రం నన్ను చంపుతాను. దాని మీద పెట్రోల్ పోసి కాలు పెట్టకుండా చూడు. చెడితే చూడు నువ్వు. 500 పెడతా దాని మీద పెట్రోల్ పోసి పోకుండా చూడు. ఇది కంటిన్యూగా కావాలి. విన్నావా? అంటే ఇంటి పోతుంది. విన్నావా? పెట్రోల్ పోసి కాలు పెడతాం తెలుసా? నా కాలం కూడా ఒక్కొక్కరు 3 వేసుకుపోయారు, మళ్ళీ లైన్కి వచ్చారు. 2 వేసుకుపోయారు, మళ్ళీ లైన్కి వచ్చారు. మరి మేము ఏడిపోవాలి?
సాయంత్రం దాకా
పట్ట పేరు మీద ఒక్కొక్క బుక్ ఒక్కటి కూడా రాలే మాకు ఇంతవరకు.
రేవంత్ రెడ్డి దిగిపోలే.
పోవాలి మరి. వాడు చేత దిగిపోవాలి. వాడు బాగా చేత దిగాలి.
రేవంత్ రెడ్డా?
డ్యూటీ ఎందుకు తీయలేదు? జనం పంట పండించుకుంటారా పండించుకోరా? డ్యూటీ తీయాలి కదా, జనానికి పంచాడు చేయాలిగా. నువ్వు డ్యూటీ ఎందుకు తీయలేదు? ఏం కదా తీయలేదు? ఏం మూల పోయినావు? వాడు ఎవరో మూడు కాడు తీసినాడు డ్యూటీ. వాడు మన రాష్ట్రానికి ఎట్లా పెడతాడు?
మళ్ళీ జనాలు రేవంత్ రెడ్డికి ఓట్లు వేసేటట్టు ఉన్నారా?
వాడు చెప్పుతాం కొట్టాలి. చెప్పులు దాన్ని వేయాలి మేడకానికి. వాడెవడో ఓట ఏం రావాలి?
రేవంత్ రెడ్డికి.
ఓట ఏం తరపున రావాలి? చెప్పులు వేస్తావానికి. వాడెవడో ఇంట్లో ముందుకొస్తే విన్నావా? ఏంది ఎంతగానో కడుపు బూలాగా నీళ్ళు లేక ఎవరు ఏది మరి మంచి ఏది ఏదైనా మంచి కేసీఆర్ ప్రభుత్వం మీద అప్పుడు వాడు ముగ్గు పోసిండు, నేను నీకు ఇయ్యాను.
ఎందుకని మంచిగా చేస్తలేడా? పనులు చేస్తలేడా?
వాడు ముగ్గు పోసిండు, నేను ఇయ్యాను. నేను ఎక్కడ పోవాలి?
పోయిన గవర్నమెంట్ లో జరిగిందా పనులు మంచిగా?
ఎందుకు జరిగింది. జరగడం ఇంత ఇంత జరగక ఇంత జరిగింది. వాళ్ళకి సంతోషపడవు, రాష్ట్రం మీద మొత్తం సంతోషపడదు. ఎరికేనా?
ఎన్నడన్నా లేదు ఇట్లా ఈ ప్రభుత్వం వచ్చిన కానించే జరుగు బుజ్జి నన్ను లైన్లో నిలబడి.
ఎవరు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి?
ఆ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచే వాడిచ్చిన ఇల్లు లేవు, వాడిచ్చిన పొలాలు లేవు.
ఓకే. అంతేనా? పోయిన గవర్నమెంట్ నిలబడరు ఎప్పుడన్నా మీరు?
మేము నిలబడ్డా, మేము ఎవరు నిలబడలేదు, ఎవరు కోట కూడా వేయవు. ఇప్పుడు 15 రోజులు అవుతుంది.
ఎక్కడ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
మహాఘోరంగా ఉంది. అసలు బతకట్లేదు జనం, చాలా బతకలే వెళ్తారు. మరి దీని గురించి మరి ఏం చేస్తారు? మరి ఇస్తారా ఇయ్యరా? మరి పంట వేసి పెట్టుకోవాలా ఏం సంగతి వెళ్తారు మాకు.
అంటే మీరు నాటు వేసినప్పటి నుండి ఒక్కసారి కూడా యూరియా వేయలేదు.
ఒక్కొక్క పత్త కూడా లేదు. కాబట్టి పొలం చూద్దాం పారి ఎట్టుంది సార్ కాదు, మిమ్మల్ని చూసి పంట చేసిపోతాం.
ఓకే.
ఆ పొలం మొత్తం నాశనం తింటే ఉన్నది ఎర్రగా. మరి ఆ రేటు కూడా చేస్తారో ఏం పాడైతో వాని పెళ్ళాన్ని ఏం గురించుకుంటాడు మా తెలియదుగా. ఈ తల్లి బతాలి ఏం చేయము, ఎందుకు బతికెందుకు, బతికెందుకు, చేసేందుకు, చేయకెందుకు ఈ చేత
మళ్ళీ ఇంకొకసారి నేనే గెలుస్తా అంటుండు.
వాని పెన్న రాడుగా రాడు.
ఎందుకనే?
ఇగో ఇగో మాకు ఈ గోస పెడితే ఇగో ఎండ చూడు వాడు బో తింటా తొట్టు వరకు బోలేదు బుక్లేదు. ఇక ఇప్పుడు 3 సార్లు నీకేసి నన్ను పక్కోళ్ళు.
అంటే ఎప్పుడైనా ఇబ్బంది పడ్డరా మీరు పోయిన గవర్నమెంట్లో ఇట్లా?
ఇంతవరకు ఎప్పుడు ఇప్పుడు ఈసారే ఇంతవరకు ఇబ్బంది పడలేదు అంచనది, ఇబ్బంది పడలేదు ఈసారి.
ఓకే. ఎప్పుడు ఇబ్బంది పడలే. మరి రైతు రాజ్యం చేస్తున్నాం, రైతు రాజ్యం నడుస్తుంది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా ముఖ్యమంత్రి.
ఎక్కడ ఆగుపడతారు, వానికి ఆగుపడతారు కండలా ఇప్పుడు చూస్తారు అన్ని మొత్తం టీవీలో గీవీలో అన్ని సెల్ల గిన్నె వస్తారు కదా, మా అప్పుడు చూసుకుంటారా ఏంది మీ మనసు రాత్రులు పోతారా?
ఓకే.
మాకు ఇంత బల్బు ఎందుకు ఉండదు? ఇలా పనిషి పెట్టి పాటిసి పెట్టి ఇంటికాడ వ్యవసాయం పెట్టి బర్రెసి పెట్టి గొడ్డు పెట్టి మా బల్బుకి వచ్చి లేకపోతే మా గుద్దరికి వచ్చాను ఇంటికి మాకు తింటానికి లేక మా ఇది మా గోసకి మా ఇబ్బందికి మీ ఈ కష్టపడతాను నా రోజు ఒక పత్ర.
అంటే ఆలోచిస్తలేడు మీ రైతుల గురించి రేవంత్ రెడ్డి అయినా ముఖ్యమంత్రి అయినా ఆలోచిస్తలేడు.
మీరు ఏమంటారో ఆలోచిస్తే మాకు ఈ బాధ ఎక్కడ, ఈ గోస ఎక్కడిది? ఎక్కడో ఎక్కడ తిందు, ఎక్కడో ఎక్కడ పని కుదురు. ఈ కొట్టుకుండు, ఈ తనుకుండు, ఈ గుత్తుకుండు, ఈ లైన్లు ఇంతమంది జనాలు ఎంత నష్టాలు అవుతాయి. కూలి పోకుండా మందు వాత లేకుండా పువ్వు తినకుండా బర్రెడు పోవాలి, గొడ్లేడు పోవాలి, మోటార్ పెట్టి పోవాలి. ఇక అట్ట కలిపిన ఇట్లా సపరేట్ ఇక ఇవన్నీ దొరుకుతాయి, ఇవి కూడా దొరుకుతారు. ఇక అది సంగతి.
జనాలు మళ్ళీ వేసేటట్టున్నారా రేవంత్ రెడ్డి కోట్లు?
ఏమో ఇక జనాలు కాలిపోని కావాలి, హైటెక్ ఏమైనా పోతారు తెలియదు, తెలియదు సంగతి.